ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 14వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము శ్రమనొందిన దేవుడు. శ్రమనొందిన దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడైండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మరి మన నిమిత్తం యేసయ్య దరిద్రుడైనట్టుగా చూస్తున్నాం. ఈ శిలువ శిక్ష పారశిక్ష శిక్షా విధానంగా ప్రారంభమైంది. తర్వాత రోమన్లు ఈ శిక్షను రోమా సామ్రాజ్యంలో కూడా ప్రవేశపెట్టారు. అతడు శిలువ నేరానికి మరి శిక్షకు జ్ఞాపికగా ఉండగా యేసు ప్రభు జీవితంలో దాని అర్థం, అనుభవం, అన్వయం మార్పు చెందింది. శిలువ మన రక్షణార్థం దేవుడు తను తాను త్యాగమర్చుకున్నది. శ్రమనొందిన దేవుడు యేసు ప్రభు వారు నరావతారంతో శిలువ ఆరంభమైంది. 2 కొరింథీ 8:9 పౌలు భక్తులు ఇలా రాస్తున్నాడు, మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపను ఎరుగుదు కాదా, ఆయన ధనవంతుడు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తం దరిద్రుడాయను. అవును దేని బిడ్డారా, ఓ భక్తుడు అంటున్నాడు, సిలువ పరలోకంలో పుట్టి పరలోకంలో ఆరంభమైందట. ఫిలిప్పీ 2వ అధ్యాయం 6 నుంచి 7 వచనాలు, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడండి, దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలిగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకున్నాను. ఇందులో దైవిక ప్రేమ, విధేయత, దేవుని యొక్క చిత్తం కనుగొనగలం. తను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలని, అలా చేయువాడే నాకు పాత్రుడని, నా శిష్యుడని యేసు ప్రభువు సెలవిచ్చారు. సిలువ ఆహ్వానంలో 3 సత్యాలు మనం గమనిస్తాం. సిలువ శిష్యారికాన్ని పిలుస్తుంది. సిలువ శిష్యారికాన్ని పిలుస్తుంది. దేవుడు అబ్రహాము నేను చూపించి దేశం వెళ్ళమనగా సమస్తం విడిచి యెహోవా చెప్పిన ప్రకారం వెళ్ళినట్టుగా ఆదికాండం 12వ అధ్యాయం మొదటి నుంచి 4 వచనాలు చూస్తున్నాం. దేవుని మాటకు లోబడి సాగి ప్రయాణిస్తుండగా దైవ ప్రత్యక్షత జరిగిన ప్రతి సందర్భం, ప్రతి స్థలం దేవునికి బలిపీఠం కట్టి ప్రార్థించినట్లుగా ఆదికాండం 12వ అధ్యాయం 7వ వచనం, ఆదికాండం 21వ అధ్యాయం 5వ వచనం చూస్తున్నాం. అబ్రహాము జీవితం ప్రార్థన, ప్రార్థన దేవుని చిత్తం కనుగొనుట.
దేవుని చిత్తం దేవుని మీద ఆధారపడినట్టు చేస్తుంది. దేవుని మీద ఆధారపడిన వ్యక్తి తను తాను ఉపేక్షించిన వ్యక్తి. అప్పుడే దేవుడే ఆ వ్యక్తిని గురించి సాక్ష్యం ఇచ్చాడు. అబ్రహామును గురించి దేవుడు అబీమెలెకు రాజు స్వప్నమందు సాక్ష్యం ఇచ్చాడు. ఆదికాండం 20 అధ్యాయం 7 వచనం, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదు అని ప్రభు అంటున్నాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 32 వచనంలో మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుని వాడేవాడో పరలోకముందు నా తండ్రి ఎదుట నేను ఒప్పుకుందని ఆ ప్రభు చెప్పాడు. సిలువ పిలుస్తుంది, నన్ను మోయండి, నన్ను మోసేవాడు తను తాను ఉపేక్షించుకునేవాడే. అనగా అహమును చంపడం ద్వారా దేవుని సహవాసంలో జీవిస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 13 వచనంలో మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల చావలసి ఉంది కానీ ఆత్మచేత శరీరక్రియలను చంపిన యెడల జీవించారని చెప్పాడు. కొలస్సీ 3వ అధ్యాయం 5వ వచనంలో పౌలు భక్తుడు మరలా రాస్తున్నాడు, కావున భూమి మీద ఉన్న మీ అవయములు అనగా జారత్వమును, అపవిత్రతను, కాముత్రతను, దురాశను, విగ్రహారాధన, ధనాపేక్షను చంపివేయండి అంటాడు. రెండవది, సిలువ విడుదలకు పిలుస్తుంది. దేవుని ఏర్పాటు బహు ఆశ్చర్యమైనటువంటిది. లోకం అధికారం, అహం, దానం, ఘనంతో శాసిస్తుంటే, అణిచివేస్తుంటే లోకశక్తులను స్వస్థపరిచేందుకు లోకంలో నీచులను, బలహీనులను, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 26 నుంచి 29 వచనాలు. నీతి న్యాయం నిలబెట్టే దేవుడు. పాత నిబంధన కాలం నుండి ప్రవక్తలు ప్రవచించిన మెస్సియా పాలన ఇదే. యేసు ప్రభు నజరేతు ఆ సమాజ మందిరంలో ప్రకటించిన తన సేవా ప్రణాళిక కూడా ఇదే. కనుక దేవుని బిడ్డారా, సిలువ దేవుని బిడ్డారా మనకి విడుదల ప్రకటిస్తున్నట్లుగా చూస్తున్నాం. మూడవదిగా మనం చివరిగా సిలువ నిత్య జీవానికి పిలుస్తుంది. నిత్య జీవం ఆత్మీయంగా ఎల్లప్పుడూ జీవించుట. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23 వచనంలో దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం. యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించుటే నిత్య జీవం. ప్రభు క్రీస్తు బోధిస్తూ నా మాట విని నన్ను పంపినవాని యందు విశ్వాసముంచి వాడు నిత్య జీవం గలవాడు. వాడు తీర్పులోనికి రాగా మరణం నుండి జీవములోనికి ఆ దాటి ఉన్నాడని ప్రియ ప్రభు చెప్పాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో నీవు యేసు ప్రభు నీ దేవునిగా రక్షకునిగా అంగీకరించావా? ఆయన నీకోసం ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించి తన రక్తాన్ని చిందించాడు. సిలువను ధరించడం బహు సులభతరం, సిలువను మోయడం బహు కష్టతరం అని ఒక భక్తుడు సెలవిచ్చాడు. నేడే యేసయ్య దగ్గర రా, యేసయ్య నీ దేవునిగా రక్షకుని అంగీకరించు, నిన్ను తగ్గించుకో. నీ కోసం నా కోసం ఆయన ధనవంతుడండి, ఆయన మన కోసం దరిద్రుడిగా చూస్తున్నాం. ఎంత తగ్గింపండి. నేడే ప్రభువుని అంగీకరిద్దాం. దేవుడి మాటలు దీవించుడు కాక. ప్రార్థన చేసుకుందామండి. మా తండ్రి, ఈ యొక్క ఉదయకాలం బట్టి నేను స్తుతిస్తున్నానైనా ప్రపంచ దేశాలు ఎక్కడెక్కడ నుంచి మా ప్రియులు వింటున్నారో వారందరినీ దీవించండి. ఈ వర్తమానాలు ప్రతిదినం కూడా మరి వింటూ మన అనేక మంది షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులు దీవించండి. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించండి. మరొక సంవత్సరమైన దాయకరైన బిడ్డలకు ధరింపజేయండి తండ్రి. ఎవరు మరి నాయన ఈ దినాలు సమస్యలు, కష్టాలు, వేదనలు, అనారోగ్యాలు, బిడ్డల ఉద్యోగాలు లేక వివాహాలు కాక ఇంకా ఏ ఏ కష్టాలు ఉన్నారో మీరే కనికరించి కృప చూపించి వారి పట్ల కార్యం చేయమని, విడుదల దయచేయమని, సహాయం చేయమని, ఈ దినమంతటో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకంచి వేసి ప్రతి విధంగా కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుల సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.